చిక్ కాస్ట్ నుంచి దాన వరకు 160 రూపాయల ఖర్చుతోటి కోడి రెడీ అవుతుంది. యావరేజ్గా 1.3 వస్తుంది. 1.3 కోడి వచ్చిన తర్వాత బై బ్యాక్ వచ్చేసి దానికి 1.3కి ఫార్మర్ ఎంత తీసుకుపోతారంటే 240 నుంచి 50 వరకు బయర్ తీసుకుపోతారు. ఇక్కడ బ్యాక్ బండి లోడ్ చేసుకోవడానికి డైరెక్ట్ 250 రూపాయలు పర్ కేజీ తీసుకెళ్తాడు వాడు. అప్పుడు దానికి వచ్చి 160 రూపాయల కోడి రెడీ అవుతుంది. ప్రతి ఫార్మర్కి 80 నుంచి 90 రూపాయలు సోనాలి కోడి మీద పక్కా మిగులుతుంది. 3 నెలల పేరు మీద వచ్చేసి 1000 పిల్లలు దాటితే ఒక్క ఫార్మర్కు 90,000 నుంచి 1,00,000 రూపాయలు ప్రాఫిట్ చూడొచ్చు 3 నెలలకు. నమస్తే, నా పేరు బొల్లం వీరేష్, గ్రామం గుండ్లోరిగూడెం, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. మునుగోడుకు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో దూరంలో ఈ ఫామ్ ఉంటుంది. నల్గొండ నుంచి 17 కిలోమీటర్లు. మునుగోడు టు నల్గొండకు పోయే దారిలో ఈ ఫామ్ ఉంటుంది. నాటుకోళ్ళ యొక్క సప్లై కానీ చిక్స్ కానీ ఇక్కడ సప్లై చేయబడును. ఇక్కడ వచ్చేసి సోనాలి బ్రీడ్ వచ్చేసి చిక్స్ అవైలబుల్గా ఉండను. 1 డే కానించి 40 డే చిక్కుడు వరకు ఇక్కడ ఇవ్వబడును. నెక్స్ట్ సోనాలి కోళ్ళు కానీ అసిల్ కోళ్ళు కానీ ఇక్కడ బిగ్ బర్డ్స్ కూడా ఇవ్వబడును. ఇక్కడ వచ్చేసి సోనాలి అనేది చాలా మన ఊర్లలో చదువుకున్న ఒరిజినల్ కోడి ఎంతో అట్లా ఉంటుంది. దీనికి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి ఫార్మర్కైనా 10 పిల్లలు కానీ 20 పిల్లలు కానీ చిన్న చిన్నగా 50, 100 ఎన్ని పిల్లలు కావాలన్నా వాళ్ళకి చెప్పి గైడెన్స్ ఇవ్వబడును. వాడికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం చెప్పబడును. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్లు ఇచ్చే ఇక్కడ కావాలంటే మా అడ్రస్తో సహా అక్కడ వీడియోలో ఉంటుంది, మా నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసి తీసుకోగలను. ఎవరికైనా ఏమన్నా సలహా సూచనలు కావాలన్నా వీడియో ద్వారా మనం చెప్పగలము. నెక్స్ట్ ఇంకొకటి, వీళ్ళు బై బ్యాక్ కోడి పిల్లలు తీసుకున్న తర్వాత మార్కెటింగ్ ఎక్కడ సార్ మాకు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే బై బ్యాక్ కూడా కోళ్ళు తీసుకోబడను మేము.
నమస్తే, మీరు చూస్తున్నది మనరైతుతెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు బొల్ల వీరేశం గారి నాటుకోళ్ల ఫారం దగ్గర ఉన్నాం. గ్రామం గుండ్లోరిగూడెం, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. ఒకసారి నాటుకోళ్ల గురించి తెలుసుకుందాం. నాటుకోళ్లతో పాటు పిల్లలు విన సప్లై చేస్తున్నారు. ఇక్కడ తయారు చేస్తారంట, పిల్లల యాచరీ ఉందంట. ఒకసారి ఎట్లా చేస్తున్నారో పూర్తి సమాచారాన్ని అడిగి తెలుసుకుందాం వీరేశం గారిని. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు నాటుకోళ్ల ఫామ్?
నమస్కారం. 2010 సంవత్సరం నుంచి నాటుకోళ్ళ ఫామ్ చేస్తున్నాము.
2010 సంవత్సరంకి వెళ్ళి చేస్తున్నారు. అసలు నాటుకోళ్ల ఫారం చేయకముందుకు ఏం చేసిరు మీరు?
మేము విద్య కంప్లీట్ చేసిన, ఎంబీఏ కంప్లీట్ చేసేసాం. ఎంబీఏ కంప్లీట్ చేసి మార్కెటింగ్ ఫీల్డ్లో మెడికల్ రిప్రజెంటేటివ్గా ఉద్యోగం చేసిన కొన్ని రోజుల తర్వాత చేసిన తర్వాత వ్యవసాయ రంగానికి సంబంధించిన అభివృద్ధి చేయాలని డైరీ ఫామ్ ఫీల్డ్లోకి వచ్చేసి, డైరీ ఫామ్ ఫీల్డ్లోకి వచ్చేసిన తర్వాత 2 ఇయర్స్లో కొంచెం వర్కర్ల ఇబ్బంది వల్ల, మిల్క్ రేట్ లేకపోవడం వల్ల, డైరీకి పాలు పోయడం వల్ల, అక్కడ రేటు తక్కువ ఉండడం వల్ల డైరీలో బాగా నష్టాలు ఉన్న తర్వాత ఇక్కడతో డైరీ కొంచెం ఇబ్బందులు పోయిందని చెప్పి నాటుకోళ్ళ ఫీల్డ్ రంగంలోకి వచ్చాం.
డైరీ బాగలేదని నాటుకోళ్ల ఫారానికి వచ్చారు.
నాటుకోళ్ళు.
కొంచెం డైరీ పర్లే మంచిగానే ఉంది, కానీ అక్కడ మిల్క్ రేటు డైరీకి పోవడం వల్ల వర్కౌట్ కాదు, మనం సేల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి వర్కర్ల ప్రభావం బాగా ఉంటుంది. బీహారీస్ తీసుకొచ్చి ఉండడం ఉండకపోవడం వల్ల కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల నెక్స్ట్ చేంజ్ అయిపోయింది స్టెప్.
అది వద్దు అనుకుని నాటుకోళ్ళ ఫారం వైపు వచ్చారు.
నాటుకోళ్ళ వచ్చేసి
ఇవి చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది మీరు? 2010?
2010, 14 years, 13 years.
13 years. ఇప్పుడు ఏమేమి జాతుల కోళ్ళు అభివృద్ధి చేస్తారు మీరు?
మన దగ్గర సోనాలి బ్రీడ్ వచ్చేసి మన దగ్గర ఫార్మింగ్ చేస్తాం, కంప్లీట్గా ఫార్మింగ్. అసిల్ బ్రీడ్ వచ్చేసి బయట నుంచి సేలం తమిళనాడు నుంచి కోళ్ళు తీసుకొచ్చి వీక్లీ వీక్లీ 1000 కోళ్ళు మార్కెట్ చేస్తుంటాం. షాప్ల మీద మాకు బండ్లు ఉన్నాయి, వెహికల్ తోటి సప్లై చేస్తుంటాం. సోనాలి కోళ్ళు వచ్చేసి మా దగ్గర పెంచినప్పుడు సప్లై చేస్తాం. అసిల్ అనేది రెగ్యులర్గా ఉంటుంటుంది. సోనాలి ఎవరికైతే కావాలనుకుంటే కొంచెం బ్రాండ్, అది కొంచెం లేట్ టైంలో వస్తుంటుంది. అభివృద్ధి మంచిగా ఉంది, సోనాలికి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఆ కోళ్ళని డెవలప్ చేస్తున్నాం. మా ఫామ్ సపరేట్గా ఉంది, అక్కడ చేస్తున్నాం.
సపరేట్గా ఫామ్లో అభివృద్ధి చేస్తారు దాని. ఇప్పుడు పిల్లలుగా సప్లై చేస్తారా?
పిల్లలు చేస్తాం సార్. పిల్లలు మా దగ్గర 1 డే చిక్కు కాంచి 1 మంత్ చిక్కు, 40 డే చిక్కు కాంచి కోళ్ళ దాకా కూడా సోనాలి కోళ్ళు ఆల్వేస్ ఎనీ టైం ఉంటాయి. 20 డేస్ 1 డే చిక్కు కాంచి 30-40 డేస్ చిక్కు కూడా ఉంటుంది మా దగ్గర.
ఆహా, వన్ డే చిక్కా నుంచి కోడి పెద్దగా చేసి అమ్మే వరకు
ఎవరన్నా రైతులకు చిన్న పిల్లలు చదువుకోలేక ఇంట్రెస్ట్ ఉండకు ఒడిదొడుకులు ఎగుతుంటారు కదా, మేము బ్రూడింగ్ కంప్లీట్ చేసిన తర్వాత 20 డేస్ కానీ 1 మంత్ తర్వాత కానీ దానికి ఎవరికన్నా ఫార్మర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలంటే ఖచ్చితంగా ఏ రోజు చిక్కు కావాలన్నా ఇచ్చేస్తాం. 1 డే కానించి 40 డేస్ దాకా
వన్ డే చిక్ ఎంత ఇస్తారు?
40 రూపీస్ సార్.
40 రూపీస్. ఇంకా పెద్దగా అయ్యే కొద్దీ
పెద్దగా అయిపోతే దాన్ని మెయింటెనెన్స్, దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఇస్తుంటారు సార్. వాళ్ళు ఫార్మర్ తీసుకునే రైతుల రోజులను బట్టి క్యాలిక్యులేషన్ చేసుకొని ఇస్తారు.
క్యాలిక్యులేషన్ చేస్తుంది. ఆహా, అంటే డెలివరీ మీదేనా వెహికల్?
డెలివరీ మీ కోళ్ళు డెలివరీ ఇచ్చేస్తాం సార్. చిక్స్ వచ్చేసి ఫార్మర్లే తీసుకుపోతాం, మా ఫామ్ దగ్గర తీసుకొని పోతారు కంప్లీట్గా.
ఆహా,
మా దగ్గర వచ్చేసి చిక్స్కి వచ్చేసి టోటల్ వ్యాక్సిన్ కంప్లీట్ అయిపోతాయి ఇక్కడ. 1 డే చిక్కు అక్కడ హ్యాచింగ్లే కంప్లీట్ అయిపోతుంది. 1 మంత్ చిక్కు వచ్చేసి లసోటా, గంబోరా, డబుల్ లసోటా అన్ని వ్యాక్సిన్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం ఫార్మర్.
కంప్లీట్ ఇక్కడనే చేసి ఇస్తారు.
ఇచ్చేస్తాం, బ్రూడింగ్ అయిపోతుంది, కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇచ్చేస్తాం ఫార్మర్.
ఇప్పుడు మీరు వన్ డే చిక్ నుంచి సప్లై చేస్తామంటారు కదా, ఆ వన్ డే చిక్ నుంచి ఏమేమి మెడిసిన్ వాడతారో చెప్తారా?
అవును సార్. మెడిసిన్ ఏం సార్, న్యాచురల్నే ఉంటుంది. దానికి ఏం లసోటా, గంబోరా 2 వ్యాక్సిన్లు వేస్తుంటాం. పోల్ పాక్స్ అని ఇంకొక వ్యాక్సిన్ వేస్తుంటాం. 3 వ్యాక్సిన్ కంప్లీట్ 1 మంత్ లోపల 3 వ్యాక్సిన్ ఉంటాయి. Double dose LaSota, double dose Gumboro వాడుతుంటారు అంతే. 4 4 + 1 5 వ్యాక్సిన్ కంప్లీట్ చేసేస్తాం.
వ్యాక్సిన్ కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్
ఇప్పుడు కోళ్ళు మీ దగ్గర ఫ్రీ రేంజ్లో తిరుగుతున్నాయా, దానా వేసి పెంచుతారా?
సోనాలి వచ్చేసి ఫీడింగ్ కంపెనీ ఫీడ్ 1 మంత్ దాకా పక్కా తీసుకోవాల్సిందే సార్. కంపెనీ ఫీడ్ 1 మంత్ దాకా చిక్కు గట్టి పడ్డదాకా ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ వాడాలి. అప్పుడే మనకు చిక్కు గట్టి పడుతుంది. ఎక్కడ వదిలిపెట్టినా ఏ వ్యాధి నిరోధక శక్తి వచ్చినా 1 మంత్ తర్వాత పిల్ల తట్టుకోవద్దు. 1 మంత్ బిలో ఏం సద్దలేసా, నూకలేసా, అవేసా ఇవేసా అంటే చిక్కు ఇబ్బంది అవుతుంటుంది సార్. కావాల్సిన స్టామినా దానికి రాదు. అందుకోసం 1 మంత్ వరకు ఖచ్చితంగా స్టార్టర్ అండ్ ఫీడ్ స్టార్టర్ ఉంటుంది, అక్కడ వరకు వాడాలి.
ఇప్పుడు ఎవరైనా చూసి పిల్లలు సప్లై కావాలనుకొని ఫోన్ చేస్తారు, ఎన్ని పిల్లలైనా సప్లై చేయగలుగుతా?
ఎన్ని పిల్లలను సప్లై చేస్తాం సార్.
హ్యాచర్ మీదే ఉందా?
హ్యాచరీ మా దగ్గరే ఉంది.
ఇప్పుడు పెద్ద కోళ్ళు ఎంత అమ్ముతారు ఈ అసిల్?
అసిల్ కోళ్ళు వచ్చేసి పర్ కేజీ 300 ఇస్తాం సార్ మేము.
పర్ కేజీ 300 పుంజు అయినా పెట్ట అయినా.
పెట్టాను.
అంటే ఒక్కొక్కట ఎంత హోల్సేల్ మొత్తం ఒకసారి
హోల్సేల్ మేము బండ్లు ఉన్నాయి సార్, షాప్లో మేము సప్లై చేస్తాం. బాయిలర్ కోళ్ళు ఎట్లా వేస్తాం, నాటుకోళ్ళు కూడా షాప్లో మేము సప్లై చేస్తాం. ఓలైనా ఇంట్రెస్టెడ్ ఫార్మర్లు వచ్చి బై ఇక్కడ నుంచి మా కాడ నుంచి తీసుకెళ్తుంటారు. డైరెక్ట్ ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుపోతుంటారు. చిల్లరగా రోజు ఒక 10, 15 కోళ్ళు, 20 కోళ్ళు దాకా వెళ్తుంటాయి.
వెళ్తుంటాయి.
రీటైల్ రేట్లకి ఇక్కడికి ఇస్తాం, హోల్సేల్ రేట్
సోనాలి పిల్లలకి కలిసి సప్లై చేస్తారు.
చేస్తాం.
అసిల్ జాతి
అసిల్ జాతి కోళ్ళు ఇస్తాం సార్, చిక్స్ కూడా ఇస్తాం. కానీ అసిల్కు డిమాండ్ ఉన్నది సొనాలి నడుస్తుంది సార్ ఇప్పుడు మార్కెట్లో. ఫార్మర్ మొత్తం అసిల్ అనేది కోళ్ళు తీసుకొచ్చి అంటారు. అసిల్ చిక్స్ సాధారణ కొంచెం ఫార్మర్లు వెనకబడి ఉన్నారు, దానికి వ్యాధి నిరోధకం కొంచెం తక్కువ, తొందరగా కోడి మెత్తబడడం, మొటాలిటీ రావడం జరుగుతుంది. సొనాలి అట్లా కాదు, దానికి ఎట్లా ఏ ఎండకేసినా గాలికేసినా తట్టుకుంటుంది 1 మంత్ తర్వాత. అందుకోసం ఖచ్చితంగా ఊరు ఒరిజినల్ నాటుకోడి లాగానే ఉంటుంది. అది కంప్లీట్ ఒరిజినల్ నాటుకోడే, కాకపోతే పశ్చిమ బెంగాల్లో దాని నేమ్ వచ్చేసి సొనాలి అని నేమ్ పెట్టారు, అందుకోసం సొనాలి అని పెట్టారు. ఊరు నాటుకోడి మేము అక్కడ చాలు. ఈ అసిల్ అనేది ఓన్లీ తమిళనాడు నుంచి తీసుకొచ్చి చికెన్ షాపులకు ఎవరికి ఎన్ని కావాలన్నా ఆర్డర్తో ప్రకారం ఇచ్చి పెద్ద కోళ్ళ వరకే సప్లై చేస్తుంటాం.
పెద్ద కోళ్ళ వరకే సప్లై చేస్తారు,
సప్లై చేస్తాం. ఎవరికన్నా కావాలంటే ఇంట్రెస్టెడ్ ఫార్మర్ కూడా చిక్స్ కావాలంటే ఇచ్చేస్తాం. సొనాలి అసిల్ కూడా ఇచ్చేస్తాం.
అసలు ఇచ్చేస్తారు.
కానీ 1 డే చిక్ వరకే ఇస్తాం. 1 మంత్ 40 డేస్ అట్లాంటి చిక్ లేదు అసలు, ఓన్లీ 1 డే చిక్ వరకే ఇచ్చేస్తాం.
ఇప్పుడు మన రైతులు ఇప్పుడు నీ దగ్గర పిల్లలు తీసుకుపోయి చేస్తారు. ఇప్పుడు ఇది చేసుకోవడం వల్ల మీకు ఎట్లుంది పిల్లలు జాది అమ్మడం వల్ల?
పర్లేదు సార్, మంచిది. వాళ్ళు చాలా మంది రైతులు వచ్చేసి ఏం చేస్తారంటే, మా దగ్గర 1000 చిక్స్ తీసుకున్న ఫార్మర్కు పర్ బర్డ్కి వచ్చేసి చిక్ కాస్ట్ వచ్చేసి 1 day chick 40 rupees, 1 day chick 40 rupees.
కొంచెం 40 rupees.
3.5 కేజీల దాన తింటుంది. దానా వచ్చేసి 3.5 కేజీలు తింటుంటుంది. స్టార్టర్ కానించి లే గ్రోయర్ అని కంపెనీ దానా ఉంటుంటుంది. 3.5 కేజీలు తింటుంటే చిక్ కాస్ట్ నుంచి దాన వరకు 160 రూపాయల ఖర్చుతోటి కోడి రెడీ అవుతుంది. యావరేజ్గా 1.3 వస్తుంది. 1.3 కోడి వచ్చిన తర్వాత బై బ్యాక్ వచ్చేసి దానికి 1.3కి ఫార్మర్ ఎంత తీసుకుపోతారంటే 240 నుంచి 50 వరకు బయర్ తీసుకుపోతారు. ఇక్కడ బ్యాక్ బండి లోడ్ చేసుకోవడానికి డైరెక్ట్ 250 రూపాయలు పర్ కేజీ తీసుకెళ్తాడు వాడు. అప్పుడు దానికి వచ్చి 160 రూపాయల కోడి రెడీ అవుతుంది. ప్రతి ఫార్మర్కి 80 నుంచి 90 రూపాయలు సోనాలి కోడి మీద పక్కా మిగులుతుంది. 3 నెలల పేరు మీద వచ్చేసి 1000 పిల్లలు దాటితే ఒక్క ఫార్మర్కు 90,000 నుంచి 1,00,000 రూపాయలు ప్రాఫిట్ చూడొచ్చు. 3 నెలలకు
1000 కోళ్ళ మీద 1 లక్ష రూపాయలు అయితే
1,00,000 రూపాయలు 3 మంత్స్లో 100 డేస్లో చూడొచ్చు.
చూడొచ్చు. బొల్లం వీరేష్ గారు సోనాలి అసిల్ జాతి చిక్స్ వన్ డే పిల్లల నుంచి కోడి వరకు అమ్ముతున్నారు. ఎవరైనా కావాలనుకున్నా ఫోన్ చేసి తీసుకోవచ్చు. పిల్లలైనా కోళ్ళైనా ఏదైనా ఏ రోజు పిల్లలైనా దొరుకుతాయి, ఫోన్ చేసి తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir.
Thank you.